హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇదే మా పల్లెటూరు. మేమైతే ఊరికైతే వచ్చాము పండగ ముందు రోజు, అంటే సండే ఆ రోజు. మార్నింగ్ అయితే మా మామయ్య చికెన్ అయితే తీసుకొచ్చాడు. పెద్ద బాబు చికెన్ అని అడుగుతుంటే, తర్వాత ఈవినింగ్ అయితే చేపలు పడుతున్నారని చెప్పేసరికి లేదు నాకు చేపలే తెచ్చిమంటే చేపలు అయితే తీసుకొచ్చారు. ఎందుకంటే మాకు ఇక్కడ దొరకవు అసలు అవి. టేస్ట్ కూడా ఎంత బాగున్నాయో. అది కాక నాకు చిన్న చేపలు అంటే చాలా ఇష్టం. మరీ మరీ చెప్పుకుంటున్నాను అసలు ఎంతమందికి చెప్పాను, ఎందుకంటే అంత ఇష్టం అన్నమాట. చిన్నప్పుడు దొరికేవి ఆల్మోస్ట్ ఒక 11 సంవత్సరాలు అయి ఉంటుంది నేను తినేసి, చిన్న చేపలు తిని. తర్వాత మళ్ళీ ఇప్పుడు తిన్నాను. ఇప్పుడైతే మా మామయ్య తీసుకొస్తే మా అత్తమ్మ అయితే మధ్యాహ్నం పాపం 3:30 నుంచే స్టార్ట్ చేసింది. అప్పుడే తీసుకొచ్చాడు. 3:30 నుంచి ఆల్మోస్ట్ 6 అయ్యి ఉంటుంది మా అత్తమ్మ అన్నీ క్లీన్ చేసేసరికి. ఎందుకంటే ఇంకా మాకు ఎవరికి చేత కాదు, మా అత్తమ్మ ఒకటే చేయాలి. ఇంకా ఆమె క్లీన్ చేసుకుంటూ అన్నీ చేసేసరికి లేట్ అయిపోయింది అనమాట. ఇగో అన్నీ తెల్లగా వచ్చేంత వరకు అన్నీ తీసేసి, లోపల బయట అన్నీ తీసేసి తీసుకొచ్చింది క్లీన్ చేసి. తర్వాత ముందుగా అయితే కూర ఎలాగో చేయాలో కూడా చెప్పేస్తున్నాను. ముందుగా ఆయిల్ అయితే వేసుకొని అందులోనే ఆవాలు, మెంతులు వేసుకునింది. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకునింది. ఆనియన్స్ కూడా కొంచెం లైట్గా ఫ్రై అయ్యేటప్పుడు తెల్లగడ్డ అయితే నలగొట్టుకొని వేసుకునింది. అందులోనే ఒక ఎండుమిరపకాయలు, తర్వాత వచ్చేసి ఉన్న టమాటాలు, ముందుగానే అవి మామిడికాయలు అయితే ఎవరో ఇచ్చారని చెప్పి అవి కూడా కోసి పెట్టుకుని, చేపల కూరలోకి మెయిన్గా మామిడికాయ అంటే చాలా బాగుంటుంది అనమాట. చింతపండు గుజ్జు కూడా నానబెట్టుకోవాలి ముందుగానే. మా అత్తమ్మ అయితే అది కూడా ముందుగానే నానబెట్టేసుకునింది. ఈ టమాటా కొంచెం మగ్గగానే ఈ చేపలు అయితే తీసి దాంట్లో వేసుకునింది. ఈడ వీడియోలో చూపించినంత ఈజీ అయితే కాదండి ఈ చేపల కూర ఈ కుంపట్లో చేయడం. కుంపటి అంటే మీకు తెలుసో తెలియదో ఏదో కానీ నాకైతే పెళ్ళయ్యేంత వరకు నాకైతే తెలియదు అసలు ఇట్లాంటిది కూడా ఉంటుందని చెప్పి. తర్వాత అయితే పసుపు అయితే వేసుకునింది. మీకు ఎవరికైనా తెలుసుంటే కుంపటి కామెంట్ అయితే చేయండి బాక్స్లో, కామెంట్ బాక్స్లో. తర్వాత పసుపు వేసుకొని గంటితో అయితే బాగా కలబెట్టింది. ఇప్పుడే కదా చేపలు వేసింది కాబట్టి కలబెట్టవచ్చు అని చెప్పి ఒకసారి కలబెట్టింది. ఆ తర్వాత దాంట్లోనే కారం అయితే వేసింది. ఒక 1.5 స్పూన్ కారం అయితే వేయించుకున్నాము. మిగిలినవన్నీ కొంచెం పచ్చిగానే ఉండిచ్చి మళ్ళీ దాంట్లో వేసేసింది. మామిడికాయ ముక్కలు, ఆనియన్స్ అయితే పచ్చిగానే ఉండిచ్చి కొన్ని వేసేసింది. 1.5 స్పూను కారం అయితే వేసి వాటిని కూడా బాగా కలబెట్టింది. దీని తర్వాత అయితే చింతపండు గుజ్జు బాగా పిసికి పెట్టుకునింది పక్కన, అది కూడా వేస్తుంది ఇప్పుడు దాంట్లో. ఈ చేపలు కొన్ని కొంచెం నిదానంగా చూసి చూసి అయితే కలబెట్టాలండి, లేదంటే చేపలు అయితే ముక్కలు ముక్కలుగా విరిగిపోతాయి, అసలు తినడానికి కూడా అవ్వవు. అది తర్వాత అయితే చూడండి, ఇంకా తర్వాత ఇప్పుడైతే గెంటితో కలబెట్టదు మా అత్తమ్మ. ఆ చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత అది కాక కుంపటి కాబట్టి ఎక్కువ వేడవదు కదా, చల్లగానే ఉంటుంది కాబట్టి చేత్తో అయితే కలబెట్టేసుకునింది ఆమె. అదండి చేత్తో అయితే నిదానంగా తిప్పి పక్కకు పెట్టేసుకునింది అట్లాగా. తర్వాత ఇంకా కొంచెం చింతపండు పులుసు వేసి ఉప్పు అది చూసుకోండి. టేస్ట్ అయితే అసలు చెప్పనవసరమే లేదు అసలు. నేను ఈ 11 సంవత్సరాల్లో ఇప్పుడే కాబట్టి తినింది. అంతకుముందు మా మమ్మీ చేసేది, ఆమె కూడా బాగా చేసేది చేపల కూర అయితేను. కానీ అక్కడ ఊళ్ళో ఉన్నప్పుడేను, తర్వాత మళ్ళీ ఇంకా తినలేదన్నమాట. పెళ్ళి బెంగళూరు వచ్చిన తర్వాత అయితే అస్సలు తినలేదు. తర్వాత మళ్ళీ ఇప్పుడే తినడం. కరోనా టైంలో అయితే చేశారు కానీ మా అమ్మ వాళ్ళ ఊర్లో, కానీ ఇట్లాంటి చిన్నవి కాదు, పెద్దవి దొరికాయి అన్నీ.
ఇది భలే ఉందంట.
పెద్దవాటి కంటే నాకు చిన్నవి అంటే చాలా ఇష్టం. దాని ఆవాల మెంతులు అయితే గ్యాస్ మీద వేసి వేయించాను నేను. మా అత్తమ్మ అయితే వాటిని నూరుడు బండ మీద పెట్టి నూరుతుంది. రోలు కూడా బాగాలేదు, మేము అప్పుడే ఊరి నుంచి వెళ్ళాం కదా, రోలు అయితే కడగలేదు, చాలా రోజులు అయిందని చెప్పి. తర్వాత ఆవాలు మెంతుల పొడి కొంచెం అందులోనే తెల్లగడ్డ కూడా వేసి బాగా నూరింది. ఆ తర్వాత దాని మీద చల్లి కొంచెంసేపు మూత పెట్టేసి తర్వాత అయితే వచ్చేసి నిదానంగా దబర అయితే చేత్తో అయితే అట్లా అట్లా తిప్పింది, దబర దబర తిప్పేసింది. అంతే అండి. ఇలా చేసుకుంటే చేపల కూర అయితే నిజంగా చాలా టేస్ట్గా ఉంది.
ఏదో అడ్డం జరుపు నువ్వు.
అదొకటి. కుంపట్లో అయితే నిదానంగా కూర వచ్చేసి కొంచెం బాగా ఉడుకుద్ది అనమాట స్లో ఫ్లేమ్లో. చేపల కూరలో ఎక్కువ నీళ్ళు కూడా వేసుకోకూడదు. ఇప్పుడు మా చిన్న పాప అయితే ఒక డైలాగ్ అయితే చెప్పింది, పుష్ప సినిమాలో, అది ఏంటో అది కనుక్కోండి.
ఆ. ఓయమ్మ.
తర్వాత అయితే ఇంక తర్వాత రోజు భోగి పండుగ కదా, ఇంకా ఉన్న అంట్లన్నీ వేసుకొని తోమేసుకొని గ్యాస్ బండ, కిచెను, షింకు అన్నీ అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాము. తర్వాత ఉదయాన్నే లేయాలి కాబట్టి అన్నీ కడిగి పెట్టే. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.